లోతు భార్య అయితే ఉప్పు స్తంభం అక్కడే నిలబడింది, కానీ కొంతమంది కుటుంబాల్లోనే ఉప్పు స్తంభాలుగా మారిపోయారు. అంటే ఆత్మీయంగా చనిపోయారు, ఆత్మీయంగా వెనుక తిరిగిపోయారు, ఆత్మీయంగా బలం లేని పరిస్థితిలో, ఆత్మీయంగా చలనం లేని పరిస్థితిలో కొంతమంది ఉన్నారు. ఈ ఉప్పు స్తంభాల వల్ల కుటుంబాలు కట్టబడవు. ఈ ఉప్పు స్తంభాల వల్ల కుటుంబానికి ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి దయచేసి స్త్రీని నిర్మించిన తీరును, దేవుడు స్త్రీని ఎందుకు కలుగజేశాడు, అసలు స్త్రీ పట్ల ఆయన ప్రణాళిక ఏమిటి, కుటుంబాన్ని కట్టడంలో స్త్రీ పాత్ర చాలా ముఖ్యమైనది. కుటుంబంలో స్త్రీ లేకపోతే కుటుంబం ఎంతో విచ్ఛిన్నం అవుతుంది. కాబట్టి దయచేసి స్త్రీలైన మీరు, కుటుంబాన్ని కట్టే మీరు, దయచేసి మీరే తప్పు చేసి కుటుంబాన్ని తప్పుదారి పట్టించే పరిస్థితిలోకి తీసుకువెళ్ళొద్దు. ఒక కుటుంబాన్ని నడిపించవలసిన నాయకుడే తప్పు చేస్తే, ఆ కుటుంబాన్ని నడిపించవలసిన తండ్రే తప్పు చేస్తే, కుటుంబాన్ని నడిపించవలసిన తల్లే.